ూత్ ఇన్ స్ట్రాంగ్ లీడర్షిప్ గ్రాస్ రూట్స్ గోయింగ్ door-to-door door and house-to-house, house, that's when we found out a lot of abnormali abnormalities and anomalies, which is what i'm trying to point out to you right now. next slide. so this is the congress candidate who's been announced recently. this gentleman has openly, unabashedly, in front of the media, in full glare of the media, has conducted this program called voter cards distribution. now, who is he? this is the job of election commission. this is the job of government. i mean, technically not even government. this is the job of election commission. now, this gentleman, he was not even announced as a candidate then. he just went ahead, started distributing these cards. and as you can see, you can even see some minor voters in the, in the picture, right there. you can see that girl in orange t-shirt. she looks like a minor. not just that, he's been already booked for fake, ఎపిక్ ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ ఇన్ ఫుల్ మీడియా గ్లేయర్ దిస్ జెంటల్మెన్ హెస్ డిస్ట్రిబ్యూటెడ్ మోర్ దెన్ వన్ థౌజండ్ సచ్ ఓటర్ ఐడీస్ ఆయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన ఇష్టానుసారంగా అసలు ఆయనకి ఎవరు అధికారం ఇచ్చారు అందులో మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారికి రాహుల్ గాంధీకి ఓటర్ ఐడితో ఏం సంబంధం డిస్ట్రిబ్యూషన్తో కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్ అని పెట్టుకొని అక్కడ మీరు చూస్తే ఆ ఓటర్లందరినీ కూడా పిలుచుకొని మరి వాళ్ళు ఓటర్లా ఫేక్ ఓటర్లా వాళ్ళు ఎవరో నాకు తెలియదు మరి ఎలక్షన్ కమిషన్కి తెలుసో లేదో కూడా తెలియదు చూస్తుంటే కొంతమంది మైనర్ ఓటర్లా కనబడుతూ ఉన్నారు మరి వాళ్ళందరినీ కూడా పిలిచి వెయ్యి మందితో వెనకాల కాంగ్రెస్కి చేయకూడుతూ ఎలక్షన్ సింబల్ పెడుతూ మరి స్పష్టంగా మరి ఓటర్ ఐడి డిస్ట్రిబ్యూషన్లు చేయడం జరిగింది చేసిన తర్వాత ఎలక్షన్ అధికారులు ఈయన డిస్ట్రిబ్యూట్ చేసినాయని దొంగ ఐడి కార్డులు ఫేక్ ఐడి కార్డ్స్ అని చెప్పి కేసు కూడా పెట్టారు ఫేక్ ఐడి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ అనేది చాలా సీరియస్ నేరం దొంగ ఓట్లు నేరం అయితే దొంగ ఓటు కొట్టడమే కాకుండా మళ్ళీ వాటిని ఇంత బాహాటంగా ప్రదర్శిస్తూ మీడియా గ్లేర్లో డిస్ట్రిబ్యూట్ చేయడం అంటే ఇంకా పెద్ద నేరం కేసు కూడా ఆయన మీద బుక్ అయింది అప్పుడు మేము ఇంకా సీరియస్గా పరిశోధించడం మొదలుపెట్టినాం ఏంది వీళ్ళు ఏం చేస్తున్నారు ఇష్టం వచ్చినట్టు ఓటర్ ఐడి కార్డులు వీళ్ళకెక్కడి నుంచి వస్తున్నాయి వేర్ ఆర్ దే గెటింగ్ దీస్ ఫేక్ ఐడి కార్డ్స్ ఫ్రమ్ అండ్ దట్ ఈస్ వెన్ మీ స్టార్టెడ్ డిగ్గింగ్ సీరియస్లీ that's when we found some abnormalities i'll show you some examples what i'll show you is when we found that in one house there were 43 votes we started digging completely empty కొత్తగా వచ్చామన్న ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ తెలియదు this is sanskruti avenue apartments 43 votes were apparently registered in this one apartment so we were we were Skeptical because looking at what has been going on, we were skeptical as to what Congress party is up to. We believe that there is strong collusion among the booth level officers and the local Congress leadership, which has resulted in this spike and which has resulted in a lot of fake votes and also fake voter ID cards being distributed. And an election I mean a, and a serious attempt at electoral malpractices. So we went door to door and we went to this apartment called సంస్కృతి అవెన్యూ అండ్ వి స్పోక్ టు వన్ ఆఫ్ ద రెసిడెంట్స్ దర్ అ రెసిడెంట్ హుజ్ బీన్ లివింగ్ దేర్ వి షోడ్ హర్ ద లిస్ట్ ఆఫ్ దిస్ ఫార్టీ త్రీ ఓట్స్ వీ ఆస్ట్ హర్ మేము అక్కడ సంస్కృతి అపార్ట్మెంట్స్కి వెళ్ళి ఈ నలభై మూడు ఓట్లున్నాయని చెప్తే ఆ అపార్ట్మెంట్లో ఉండే ఒక మహిళ అక్కడ వారు నివాసం ఉంటున్నారు వీరెవరైనా మీకు తెలుసా ఈ అపార్ట్మెంట్లో ఉంటున్నారా అని వారిని అడిగితే వారు ఇచ్చిన సమాధానం దయచేసి మీరు వినండి అసలు ఎవరు తెలియదు అండి అసలు కంప్లీట్గా ఎంపీ కొత్తగా వచ్చాము అందరం కొనుక్కుని ఇందులో ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కొనుక్కుని ముందు ఎవరు అనేది ఎవరికి తెలియదు ఆల్మోస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఇది ఆక్యుపై అయింది బిఫోర్ దాట్ ఎవరు ఉన్నారు ఏంటనేది ఎవరికి ఇన్ఫర్మేషన్ తెలియదు అందరూ నాన్ లోకల్ నుంచి వచ్చిన వాళ్ళమే లైక్ ఈ సరౌండింగ్స్ నుంచి వచ్చిన వాళ్ళమైతే కాదు రెండు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఉన్న వాళ్ళైతే ఎవరు లేరండి సో ఎవరికి తెలియదు అపార్ట్మెంట్లో ఈ వీళ్ళు ఉన్న వాళ్ళు అండర్ కన్స్ట్రక్షన్ నుంచి చూసాం అందరూ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా కస్ట్రక్షన్లో ఉన్నప్పుడే వచ్చి చూసాం దా బిఫోర్ దట్ ఏ ఇల్లు ఉన్నదని ఎవరికి తెలియదు ఎవరు అనేది కూడా తెలియదు సో ఇది ఒక ఎగ్జాంపుల్ దిస్ ఇస్ వన్ ఎగ్జాంపుల్ ఆఫ్ సంస్కృతి అవెన్యూ అపార్ట్మెంట్స్ వేర్ ఫార్టీ త్రీ ఓటర్స్ దిస్ వాజ్ రిపోర్టెడ్ ఇన్ మీడియా ఆల్స్ మీడియాలో కూడా ఇది రిపోర్ట్ చేయబడింది నలభై మూడు ఓట్లు ఒక ఇంట్లో మరి ఇప్పుడు అక్కడ రెసిడెంట్ చెప్తున్నారు ఇక్కడ ఎవరూ లేరు అయినప్పటికీ వీళ్ళ మొహాలు ఎవరో నాకు తెలియదు నేను ఇక్కడే ఉంటున్నా నాకైతే తెలియదు అని వారు చెప్తున్నారు మాకు డౌట్ వచ్చింది మరి ఇంకా ఇట్లాంటివన్నీ ఉన్నాయని చెప్పి ఇంకొక చోట పోయాం అక్కడ ఇరవై ఒక్క ఓట్లు ఉన్నాయి ఒకటే ఇంట్లో ఇంట్లో ఉంటే ఒక్క నిషన్ ఇది ఒక్కసారి ఇది బూత్ నెంబర్ వన్ ట్వంటీ ఫైవ్ ఒకటే ఇంట్లో ఇరవై మూడు ఓట్లు మాకు డౌట్ వచ్చి మళ్ళీ అక్కడ పోయాం ఇంటి ఓనర్ పేరు నారాయణ గారు ఆ నారాయణ గారు ఆయన చెప్పిన మాట మాకు మా పార్టీ కార్యకర్తలకి ఈ ఇరవై మూడు ఓట్లలో నాకు ఏ ఒక్కటి కూడా నాకు సంబంధం లేదు నాకు తెలియదు వీళ్ళు ఎవరో కూడా నాకు తెలియదు అని వారు చెప్పారు అట్లాగే అక్కడ ఉండే కేబుల్ ఆపరేటర్ ఉన్నారు అట్లాగే ఆ పక్కింట్లో ఉండే ఆయన ఉన్నారు వాళ్ళిద్దరు వాయిస్ కూడా తీసుకున్నాము వాళ్ళిద్దరు చెప్పి ఆ కేబుల్ ఆపరేటర్ గారు చెప్పింది మొదటి నుంచి ప్లే చేయండి కేబుల్ ఆపరేటర్ గా చేయబట్టి కేబుల్ ఆపరేటర్గా చేస్తున్నాను ఈ నారాయణ ఆటయినా మొన్న ముల్లగా అంటే ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత చూ వచ్చాడు ఇక్కడ కొనుక్కున్నాడు అరవై గజల ప్లేస్ అని ఈయన ఈయన బిల్డింగ్ పైన ఇన్ని ఓట్లు వీళ్ళు ట్వంటీ సిక్స్ ఓట్స్ ఆయన తీశారు అంటే ఆయననే పరిషాన్లో ఉన్నాడు ఇంకోటి ఆయన అడుగుతున్నాడు అసలు నాకే తెలియదు ఈ ఓట్లు ఎట్లా వచ్చాయి నారాయణ గారి ఇంట్లో ఓట్లు ఆయనకే తెలవదు ఎలక్షన్ కమిషన్ మాత్రం ఇరవై మూడు ఓట్లు ఉన్నాయని చెప్తుంది ఆ ఇరవై మూడు ఓట్లు ఎవరో ఆ ఇంటి ఓనర్ కూడా తెలియదు ఇది కేబుల్ ఆపరేటర్ గారు అక్కడ ఉన్నాయని చెప్తుంది అది కూడా ప్లే చేయండి ఇల్లు ఎనభై గదాలు ఇది ఇది ప్లస్ త్రీ నిన్న ఇదేమైంది లిస్ట్ తీసుకొని ఓనర్తో మాట్లాడినా మాట్లాడితే ఓనర్ది ఒకటే ఓటు ఉంది మిగతా రెంటర్స్ ఇద్దరు ఉండాలి ముగ్గురు టోటల్ మూడు ఓట్లు ఈ మిగతా వాళ్ళు చూపెట్టిన వీళ్ళు ఎవరు అని అడిగితే ఓనర్ చెప్పి నాకు ఎవరు తెలియదు నాకు అడిగి చెప్పింది ఓనర్ ఓనర్ అడిగినా మీరు గుడిపడతారా మీ దగ్గర నా ఉన్నారా ముందు తెలుసు అంటే నాకు ఈ ముఖాలు ఎవరు తెలియదు నేను ఫస్ట్ టైమే చూస్తున్నా నేను ఫస్ట్ టైం చూస్తున్నా నాకు ఎవరు తెలియదు వీళ్ళు ఎవరు కూడా తెలియదు ఈ ఓట్లు అసలు లేదు సంబంధం లేదు నాట్ అ సింగిల్ ఓటర్ హుజ్ రెజిస్టర్డ్ ఇన్ దిస్ హౌస్ ఇన్ బూత్ ఫైవ్ ఇస్ నోన్ టు ఓనర్ These are pretty much fake votes, non-existent votes, complete subversion of electoral process, complete, you know, uh, collusion at the grassroots level between BLOs and Congress party leaders. I'll show you another example next. Now this is a classic example. So this is house number 118. This house belongs to a Congress leader. I did not want to name him and shame him, so I left it at that. But you can verify and inquire. House number 118. It belongs to a Congress leader. థర్టీ టూ ఫేక్ ఓట్స్ థర్టీ టూ ఫేక్ ఓట్స్ ఇన్ దిస్ వన్ హౌస్ నోట్ లెట్ మీ షో యూ సమ్ ఇంట్రెస్టింగ్ థింగ్స్ హియర్ సి హియర్ ఇఫ్ యూ సీ ఇక్కడ మీరు చూస్తే ఈ హౌస్ నెంబర్ నూట పద్దెనిమిదిలో ఒక కాంగ్రెస్ లీడర్కి సంబంధించిన ఇల్లు ఇది ముప్పై రెండు ఫేక్ ఓట్లు రిజిస్టర్ అయినాయి ఎవరెవరు ఉన్నారు ఇల్లు అని చెప్పి మేము వాళ్ళ ఓటర్ ఐడి కార్డ్స్ కూడా తీసు చూసినాం వీళ్ళెవరు ఏంటి ఇన్లో ఉండే ఓటర్ లిస్ట్లో ఉండే పేరు యూ షుడ్ సీ సంథింగ్ వెరీ ఇంట్రెస్టింగ్ హియర్ ఫస్ట్ ఎగ్జాంపుల్ వన్ జెంటల్మెన్ హూజ్ నేమ్ హెస్ అపియర్డ్ అ ఓటర్ ఇన్ దేవరకొండ మిరియాల అశోక్ ఫాదర్ ఇస్ మిరియాల సత్తయ్య గారు హీస్ రెసిడెంట్ ఆఫ్ దేవరకొండ హీ ఓట్ ఇన్ దేవరకొండ పర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మిరియాల అశోక్ గారికి అక్కడ ఓటు ఉంది దేవరకొండలో మొన్న సెప్టెంబర్ సెకండ్ రోజు ఒకటే రోజు వేల ఓట్లు యాడ్ చేశారు ఒకటే రోజు మిరియాల అశోక్స్ నేమ్ వాజ్ యాడెడ్ ఇన్ దిస్ పర్టికులర్ హౌస్ అయితే ఇక్కడ ద మోర్ ఇంట్రెస్టింగ్ థింగ్ హియర్ ఇస్ మిరియాల అశోక్ నౌ హ్యాస్ టూ ఓట్స్ ఒక ఓట్ దేవరకొండలో ఉంది రెండో ఓటు జూబ్లీ హిల్స్లో ఈ హౌస్ నెంబర్ వన్ వన్ ఎయిట్లో ఉంది వెంకటేష్ బిక్కిన ఒక ఓటేమో ఆయనకి మరి మల్కాజ్గిరి సారీ ఖైరతాబాద్లో ఉంది ఇంకో ఓటేమో జూబ్లీ హిల్స్లో ఉంది ఇదే ఇంట్లో ఉంది మూడవది రమేష్ ఒకరి ఓటేమో వారికి నాగర్ కర్నూల్లో ఉంది సారీ గద్వాల్లో ఉంది కాన్స్టిట్యున్సీ ఇప్పుడేమో వారి ఓటు ఒకటే రోజు వేల సంఖ్యలో రాయించిన ఓట్లలో రమేష్ గారు వెంకటేష్ గారు మిర్యాల అశోక్ గారు ముగ్గురిది కూడా మొన్న రాయించారు ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ దగ్గర ఇట్లాంటి ఓట్లు రెండు వేల ఓట్లు నేను మేము లిస్ట్ ఇచ్చాం డ్యూప్లికేషన్ ఆఫ్ ఓట్స్ వేర్ పీపుల్ హ్యావ్ మోర్ దెన్ వన్ ఓట్ ఇట్లాంటి టూ థౌజండ్ ఎగ్జాంపుల్స్ వీ గేవ్ దెమ్ అండ్ వీ ఆల్సో టోల్డ్ ది ఎలక్షన్ కమిషన్ దట్ టూ థౌజండ్ ఈజ్ యాజ్ పర్ అవర్ రీసెర్చ్ యాజ్ పర్ అవర్ గ్రౌండ్ వర్క్ దేర్ కుడ్ బి మెనీ మోర్ దీస్ ఆర్ టూ ఐడి కార్డ్స్ ఇప్పుడు ఇక్కడ ద ఇంపార్టెంట్ థింగ్ హియర్ ఇస్ प्लीज लुकट द ऐडी कार्ड एन द टॉप अशोक मिरियाला हि आम्ही